సావిత్రి మంచి నటి మాత్రమే కాదు, మంచి మనసున్న గొప్ప వ్యక్తి. ఎంతోమంది పాలిట దేవత సావిత్రి. కానీ ఎవరూ ఆమెపై కృతజ్ఞత చూపించలేకపోయారు. మరి ఎవరు అడిగినా కాదనలేకుండా సాయం చేసే గుణం సావిత్రిది. అంతేకాదు, ఆమె విపత్తు నిధి కోసం 1965లో ఢిల్లీలో తన ఒంటిపై ఉన్న నగలన్నింటినీ అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఇచ్చి తన గొప్ప మనసుని చాటుకుంది. తనతో పాటు తన కూతురి ఒంటిపై ఉన్నవి కూడా తీసి ఇచ్చారట సావిత్రి. అంత రాణిలా బ్రతికిన ఆమె తన చివరి రోజుల్లో మాత్రం ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేసి ఎవరూ లేని అనాథలా చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ ఒంటరిగా 1981 డిసెంబర్ 26న కోమాలోకి వెళ్ళి కొన్నేళ్లు కోమాలోనే ఉండి ఆ తర్వాత మరణించింది. మహానటి సావిత్రి తెలుగు సినీ పరిశ్రమకు కీర్తి కిరీటం లాంటివారు. తెలుగువారి మాత్రమే కాదు, తమిళులు కూడా ప్రేమించి ఆరాధించే నటీమణి సావిత్రి. వ్యక్తిగత జీవితంలో, మరీ ముఖ్యంగా వివాహ జీవితంలో ఆమె ఎన్ని కష్టాలు పడినా సినిమా జీవితంలో మాత్రం మకుటం లేని మహారాణిగా వెలుగు వెలిగారు సావిత్రి. ఇక సావిత్రి దానగుణం గురించి, ఆమె క్రేజ్ గురించి ఓ సందర్భంలో హీరోయిన్ జమునతో పాటు మరికొంతమంది అప్పటి తరం నటీనటులు మాట్లాడుకోవడం ప్రముఖంగా చూడొచ్చు. ఓ సందర్భంలో ప్రభుత్వ విపత్తు నిధికి సినిమా వాళ్ల నుంచి విరాళాలు సేకరిస్తున్నారట. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నారు. అయితే ఆ సమయంలో సినిమా వాళ్ళు పెద్దగా స్పందించలేదట. అయితే అప్పుడు పివి నరసింహారావు గారు సావిత్రి కోసం వేసిన పూలదండను వారు వేలానికి పెడితే దాదాపు 30,000కు పైగా పలికిందట. అప్పట్లోనే 30,000 అంటే ఇప్పుడు 30 లక్షలకు పైనే అనుకోవచ్చేమో, అంతకంటే ఎక్కువే ఉండొచ్చు కూడా. ఆమె క్రేజ్ అంతలా ఉండేదట. అంతేకాదు, ప్రభుత్వానికి విరాళాలు ఇచ్చే విషయంలో కూడా వేలకు వేలు అలా తీసి ఇచ్చేవారట సావిత్రి. అంతేకాదు, ఆమె ఇంటి ఖర్చుకు కూడా అప్పట్లోనే నెలకు 50,000 వరకు ఉండేదంటే అర్థం చేసుకోవచ్చు సావిత్రి ఎంత గొప్పగా బ్రతికిందో. ఇక ఆమె కోసం నగలు చేయడానికి సపరేటుగా ఇంట్లోనే కంసాలి ఉండేవాడంటే ఆశ్చర్యం కలగక మానదు. పెళ్లి చేసి చూడు సినిమాతో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సావిత్రి ఈ సినిమాలో ఆమె చేసింది సెకండ్ హీరోయిన్ పాత్ర మాత్రమే. ఇక 1953 సంవత్సరం ఆమె జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఉర్రూతలూగించిన దేవదాసు సినిమాలో పార్వతీ పాత్రకు ఎన్నికైంది సావిత్రి.
అది కూడా అనుకోకుండా వచ్చిన అవకాశం. మొదట షావుకారు జానకిని తీసుకుంటే ఏవో ఇబ్బందుల వల్ల ఆమె తప్పుకోవడంతో ఆ అవకాశం సావిత్రికి దక్కింది. సావిత్రి 30 ఏళ్ల సినీ కెరీర్లో 252 సినిమాల్లో నటించారు. 1950-60లలో ఆమె ఇండియాలో ఎక్కువ ఆదరణ కలిగిన నటిగా కీర్తించబడ్డారు. ఇదిలా ఉంటే సావిత్రి జీవిత కథను మహానటి చిత్ర రూపంలో దర్శకుడు నాగ్ అశ్విన్ రూపొందించారు. ఇది భారీ ఆదరణ పొందింది. ఇందులో సావిత్రిగా నటించిన కీర్తి సురేష్కి జాతీయ అవార్డు రావడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.